సిట్ విచారణతో జగన్ గుండెల్లో గుబులు మొదలైందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. జగన్ పాలనలో ప్రపంచం విస్తుపోయేలా మద్యం కుంభకోణం జరిగిందన్నారు. సిట్ విచారణలో అవినీతి బాగోతాలు బయటపడుతున్నాయనే కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నాడు గాలి జనార్దన్ రెడ్డి అవినీతిపై టీడీపీ పోరాటం చేస్తే వైఎస్ వైఎస్ సహా అనేక మంది చంద్రబాబుపై నిందారోపణలు చేశారని ఆక్షేపించారు. నేడు గాలి జనార్దన్ రెడ్డి దోపిడీని కోర్టు నిర్ధారించి శిక్ష విధించిందని గుర్తు చేశారు. మద్యం కుంభకోణంలోనూ దోపిడీదారులు తప్పించుకోలేరని హెచ్చరించారు.
ఇవాళ తీర్పులు ఆలస్యం అవ్వచ్చు, కానీ నిజమే నిలబడుతుంది. దానికి ఉదాహరణే ఓబులాపురం గనులు. ఓబులాపురం గనుల్లో ఇవాళ శిక్ష పడినటువంటి గాలి జనార్దన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారితో కుమ్మక్కై ఆ రోజు చేసినటువంటి ఆ మైనింగ్ దోపిడీ ఇవాళ మొత్తం కూడా సాక్ష్యాధారాలతో సహా బయటపడి శిక్ష పడిందంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క క్రెడిబిలిటీ. జగన్ రెడ్డి నా సోదరుడు అని చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారిని రానివ్వనన్నాడు. హైదరాబాద్ వచ్చి అతి దారుణంగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినటువంటి వ్యక్తి ఆనాడు గాలి జనార్దన్ రెడ్డి. ఏమయ్యాడు ఇవాళ? ఇలా అనేక స్కామ్లు. ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ప్రజల ప్రాణాలని బలి తీసుకుని ఖజానాలు నింపుకున్నటువంటి వ్యక్తి ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఇవాళ అవన్నీ బయటకు వస్తామంటే చూసి తట్టుకోలేక ఇవాళ తప్పుడు ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు దుర్మార్గులు. ఎక్కడెక్కడికి ఎవరి ప్యాలెస్లకి ఈ డబ్బులు మళ్ళాయో, ఎవరి ప్యాలెస్ల నుంచి హవాలా ద్వారా విదేశాలకు వెళ్ళాయో అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అన్నీ కూడా సాక్ష్యాధారాలతో తీసుకుంటాం. ఏ రకంగా అయితే పకడ్బందీగా వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా ప్రజెంట్ చేసిన తర్వాతే చర్యలు తీసుకుంటాం. అందులో ఒక్కొక్కరిని విచారణ చేస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యాలతోనే వాళ్ళని అరెస్టులు చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది.